ఇది బేసిక్గా R&B department వాళ్ళ ల్యాండ్ ఇది. సో వాళ్ళంటే ఎంక్రోచ్మెంట్స్ చాలా రోజుల నుండి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నారని చెప్పి మనకు రిక్వెస్ట్ ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేయాలని చెప్పి ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా మన వాళ్ళకు డ్యూ ప్రాసెస్ ప్రకారం నోటీసులు ఇచ్చాము. దాని తర్వాత వాళ్ళు ఆనరబుల్ హైకోర్టు కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆనరబుల్ హైకోర్టు మన గౌరవ హైకోర్టు వారి ఇచ్చినటువంటి ఆదేశాలను పాటిస్తూ ఆ డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి వాళ్ళకు ఇది ఎంక్రోచ్మెంట్స్ను తీయడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరికైనా ఇంటి స్థలాలు లేవు, తర్వాత ఇల్లు లేవు అనుకుంటే కనుక వాళ్ళ అందరినీ కూడా విచారించి వాళ్ళ అర్హతను బట్టి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా సార్, సడన్లీ తీసుకుంటే వెళ్ళిపోతే మళ్ళీ ఇక్కడ పోవాలని చెప్తున్నారు.
అంటే సడన్ గా అంటే ఇప్పుడు మనం ఒక 3 మంత్స్ నుండి చెప్తున్నాం వాళ్ళకి, గత 3 to 6 months నుండి వాళ్ళకు కంటిన్యూస్ గా తీసేయమని చెప్తున్నాం. వాళ్ళు మరి దాన్ని మనము చెప్పేదాన్ని వాళ్ళు ఫాలో కావడం లే,
సగం మంది తీసేసుకున్నారు.
తీసేసుకున్నారు. అయితే మనం ఏదో సడన్ గా చెప్పింది కాదు ఇది, వాళ్ళకు రిపీటెడ్ చెప్తూనే ఉన్నాము, నోటీసులు ఇస్తున్నాము. మన ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారం నోటీసులు కూడా ఇచ్చాం. ఇచ్చిన తర్వాత వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తీసేస్తారని కూడా తెలుసు. సో మనం సడన్ గా కాదు, వాళ్ళకు నోటీస్ ఇచ్చిన తర్వాత చేస్తున్నాం.
టిడ్కో చాలా మంది ఉండడం లేదు. ఇలాంటి వాళ్ళకి ఏమన్నా రెంట్ ఉండొచ్చు కదా.
అదే లేదులేండి, ఇప్పుడు టిడ్కోలో కూడా మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి వీళ్ళ ఎలిజిబిలిటీ కూడా చూసుకోవాలి. వాళ్ళ అర్హతను చూసి అక్కడ ఎవరికైతే నాకు అర్హత ఉంటుందో వాళ్ళకి టిడ్కోలో కానీ లేదంటే బయట హౌస్ సైట్స్ ఇచ్చి హౌసింగ్ లో కానీ కవర్ చేసేలాగా మా ప్రయత్నం చేస్తాం. వాళ్ళ అర్హతను బట్టి ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా.
ఆడబెట్టాలని అడుగుతున్నాం కదా సార్.
అట్లా కాదు, మీకు స్థలాలు గతంలో ఇచ్చారా ఎక్కడన్నా టిడ్కోలో కానీ దీంట్లో కానీ ఇచ్చారా?
ఎక్కడ ఇచ్చలేదు సార్. ఎక్కడైనా ఇచ్చింటే కూడా ఆధార్ కార్డు కొడితే వస్తుందా సార్?
పట్టిస్తుంది కదా సార్.
చెప్పు, ఆధార్ కార్డు నంబర్ కొడితే వస్తుంది కదా.
సరే సరే ఒకటి ఒకటమ్మా, ఒకటి ఒకటి ఉండండి ఉండండి ఒక్క నిమిషం. ఇప్పుడు మీ డేటా అంతా తీసుకున్నామమ్మా. మీకు ఆ ఇంటి స్థలాలు కానీ టిడ్కోలో కానీ ఇంటి స్థలాలు మీకు ఎలిజిబుల్ ఒకళ్ళు ఇస్తే కనుక హౌసింగ్లో కానీ మీ అర్హత ఉంటే ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాం.
సరే సార్, అదే సాయం చేయండి సార్ అని అడుగుతాండి.
అదే మాకు సాయం చేయాలని అడుగుతున్నాం మేము.
అవి కిటికీలో వచ్చినావు కదా, కిటికీలో వచ్చినావు కదా, అటు పోండి.
వచ్చినప్పుడల్లా అడుగుతాను కదా సారు. ఆ పిల్లకి ఏడొచ్చేది రాదక్కకి.
ఇప్పుడు ఆమె ఒకటే తీసేస్తారు, మిగతా ఉన్న వాళ్ళు పోండి అంటారు. ఇప్పుడు ఆడ ఎవరు లేరు.
అవ్వు దొంగతనం అయ్యేదంటే సారు.
దొంగతనాలు అవి ఇవి జరుగుతున్నాయి సార్.
దానికి ఎదబడి ఎవరు పోవడం లేదు.
ఒక్క నిమిషం, దానికి నేను మరి అమ్మా టిడ్కోలు ఎవరైనా ఉంటున్నారా?
పట్టుకోపోయారు నా లైన్లోనే.
నేనమ్మా ప్రతిరోజు 2, 3 ఏ టైం పడితే ఆ టైం పోయి నేను పోతున్నా తల్లి.
ఉంటుంది సార్, ఆయమ్మ ఉంటుంది సార్, ఆయమ్మ నైట్ పోతున్నాడు సార్, పోతున్నాడు
నైట్ ఏడ సారు?
ఎవరో మా డిఎస్పి మేడంకి ఇట్లా టిడ్కోలో బతుకుతున్నాము, మాకు ప్రొటెక్షన్ కావాలంటే అంత పెద్ద లంక అంత ఇండ్లు
పోతున్నాడు పోతున్నాడు.
గొర్రెలు ఎత్తుకోపోయారు కదా సారు.
కడితే, నన్ను పూర్తిగా మాట్లాడిన తల్లి, లంక అంత ఇండ్లు కడితే దాంట్లో ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి తెలుసా? పట్టుమని 10 ఫ్యామిలీస్ లేవు. ఆ 10 ఫ్యామిలీస్ కోసం నేను తిక్కోడు మాదిరి రోజులో 1 గంటకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి, 3 గంటలకు ఒకసారి, ఎప్పుడు అర్ధరాత్రేమా ఏదో టైంలో నేను ఖచ్చితంగా పోయి సైరన్ వేసుకొని ప్రొటెక్షన్ ఇచ్చి వస్తున్నా.
పోతున్నావు.
ఎంతమందికి? 10 మందికి. అదే 10 మందికి బదులుగా ఏ 1000 మందో ఒక 2-3 వేల మంది ఉన్నారు.
మా లైన్లోనే లేదు సార్ ఉండేది, నన్ను ఆడే ఉండాలి.
మేడం నన్ను పూర్తిగా మాట్లాడినా మేడం, ఒక 2-3 వేల మంది ఉన్నారంటే వాళ్ళకి అంతమందికి ప్రొటెక్షన్ చేయడానికి మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. పోండమ్మా అంటే ఒక్కరుండదే.